గవర్నర్ అనేటప్పటికి బీజేపీ ఎంతో కొంత సపోర్ట్ చేస్తూ గతం నుంచి మాడుకుంటూ వచ్చారు కాబట్టి గవర్నర్ సపోర్ట్ చేస్తూ మాడుతున్నారు. ఆవిడ బీజేపీ ఇంతకుముందు కూడా అన్నారు, బీజేపీ ప్రతినిధిగా ఆవిడ వచ్చి మాట్లాడడము ఇదంతా చేస్తూ ఉంటారు. అది ఏ విధంగా శోభ అనే క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి. కాకపోతే ఇది చూసిన తర్వాత ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయాల్సిన ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా బ్రేక్ పడింది. ప్రమాణ స్వీకారం చేయడానికి అయితే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి అది బ్రేక్ పడినటువంటి సిచ్యువేషన్. ఎందుకు ఆగింది? మేము ఎప్పుడో ఇచ్చున్నాం, ఇప్పుడు Kodandaram, అమీర్ Alikhan ఇది అనేది మాకు ప్రస్తావన కాదు, ఎందుకు అప్పుడు మమ్మల్ని ఆపున్నారు అనేది పాయింట్ అంటున్నారు. కానీ ముందు చూపుతూనే బీఆర్ఎస్ వెళ్ళింది అనేది ఒక పాయింట్ తెర మీదకి వస్తుంది. అది గ్రహించలేదు కాంగ్రెస్ అనేది కూడా తెర మీదకి వస్తుంది. మరి బీజేపీ వర్షన్ ఏంటి?
ఈ ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు దాన్ని ఒక డిక్టేటర్షిప్లా తీసుకుంటే జరిగే పరిణామాలు ఇలానే ఉంటాయి. సో ప్రాంత అప్పుడేమో వాళ్ళు దాన్ని ఒక రాజరికంలా భావించారు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, టెక్నికల్ అబ్జర్వ్ చేయండి. శ్రవణ్ గారిని బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే గవర్నర్ గారు రిజెక్ట్ చేశారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళారు. అప్పటికి వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు, ఒకవేళ ప్రొఫెసర్ Kodandaram గారు కానీ మీర్ Alikhan కానీ క్యాండిడేట్స్ అని వాళ్ళకి తెలియకపోవచ్చు.
అదే ఎవరిని అనౌన్స్ చేస్తారనేది తెలియదు.
ఇప్పుడు తెలిసింది కదా వాళ్ళిద్దరికీ వీళ్ళకి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ చూసుకునేటప్పుడు ఒకవేళ ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ అప్పుడు అనౌన్స్ చేసిన క్యాండిడేట్స్ కంటే ఇప్పుడు కాంగ్రెస్ అనౌన్స్ చేసిన క్యాండిడేట్స్ మెరిట్ అనుకుందాం, వాళ్ళే చెప్తున్నారు మెరిట్ అని. సో అప్పుడు విత్డ్రా చేసుకుంటే అయిపోయింది కదా. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, అంటే రాజకీయంగా జరిగిన విషయం ఏంటంటే వీళ్ళని క్యాండిడేట్స్గా అనౌన్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కోర్టు ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ అయిన తర్వాత బీఆర్ఎస్ మీద వ్యతిరేకతను వాళ్ళు అబ్జర్వ్ చేశారు. సో గత లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగిన పరిణామాలు ఎక్కడ ఎవరినైతే Kodandaram గారిని వీళ్ళు ఉన్నప్పుడు హ్యూమిలియేట్ చేశారో, ఆయనకు అపాయింట్మెంట్ కానీ ఆయనకు పొజిషన్ ఇవ్వకపోవటం కానీ ప్రభుత్వంలోకి తీసుకోకపోవడం, రాజ్యసభ ఇస్తామని ఇవ్వకపోవటం, ఆయన వాడుకొని వదిలేశారు. చాలామంది లాగానే టీజేఏసీ అధ్యక్షుడిగా ఉన్న కోద కన్వీనర్గా ఉన్న Kodandaram గారిని వాడుకొని వదిలేశారు అని ఏదైతే తెలంగాణ సమాజంలో చాలా బలీయంగా ఉందో, ఈరోజు ఆయనకి ఒక పొజిషన్ క్రియేట్ చేయడం ద్వారా కాంగ్రెస్ ఆ మైలేజ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో బీఆర్ఎస్కి సెట్ బ్యాక్ అవుతుందని వాళ్ళు ఇప్పుడు కొంచెం తెలివిగా దీన్ని టెక్నికల్ మ్యాటర్స్గా మాట్లాడుతున్నారు తప్ప, ఒకవేళ ఇప్పుడు అది ఒక టెక్నికల్ మ్యాటర్ అనుకుందాం. సో ఈ రోజు వెళ్ళి శ్రవణ్ శ్రవణ్ గారు కానీ లేకపోతే ఆయన శ్రవణే వేశారు, కేసు విత్డ్రా చేసుకుంటే అయిపోయింది కదా.
సత్యనారాయణ
ఇక్కడికి వచ్చేటప్పటికి గవర్నరు చేశారు, గవర్నర్కి ఆ పవర్ ఉంది. సో గవర్నర్ ఆపగలరు. ఆ రోజు గవర్నర్ గవర్నర్కి కానీ గవర్నమెంట్కి ఉన్న కార్డియల్ ఎన్విరాన్మెంట్ లేదు.
అదే అదే అక్కడ పాయింట్ గా మాట్లాడుతున్నారు.
ఈరోజు ఈరోజు
అంటే సఖ్యతగా ఉంటే ఎవరినైనా సరే చేయొచ్చా, సఖ్యత లేకపోతే ఎవరినైనా సరే రిజెక్ట్ చేయొచ్చా అని చెప్పి డైరెక్ట్ క్వశ్చన్
ఇప్పుడు గవర్నర్ గవర్నర్ గారికి
స సఖ్యతగా ఉండ మీకు
చేస్తున్నారు. గవర్నర్
గవర్నర్ గారికి
మీకు గవ గవర్ గవర్నెన్స్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అండి.
అధికారాలను అడ్డం పెట్టుకుని ఈ విధంగా చేయొచ్చా అంటున్నారు. రామూర్తి గారు ఒక నిమిషం.
మీరు సెంట్రల్లో కానీ స్టేట్స్లో కానీ స్టేట్స్లో కానీ చూడండి, బీజేపీ నుంచి వెంకయ్యనాయుడు గారు కానీ, కాంగ్రెస్ నుంచి గులాం నబీ ఆజాద్ కానీ, వీళ్ళ బీఆర్ఎస్లో వినోద్ కుమార్ కానీ, ఇలా కొంతమంది సాఫ్ట్ నేచర్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారు.
పార్టీలు మారుతూ ఉంటాయి,
They do maintain the relations with the governor కానీ, అపోజిషన్ కానీ, శాసనసభ ఫ్లోర్లో కానీ, లేకపోతే రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ ఫ్లోర్ మేనేజ్మెంట్ చేయాలి, ఆ వ్యవహారాలను చక్కబెట్టాలి అని అనేటప్పుడు they will jump into the discussions. అక్కడ కొంచెం లైటర్ చేసుకుంటూ వెళ్తారు. మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి కేసీఆర్ గారు ఆయనే వన్ మ్యాన్ ఆర్మీ, ఆయనే రాజు, ఆయనే మంత్రి అయిపోయారు. అందువల్లనే గవర్నర్తో పతాక స్థాయికి తీసుకొని వెళ్ళారు ఇందాక సత్యం గారు చెప్పినట్టు. సో పతాక స్థాయికి తీసుకెళ్ళటం వల్ల ఎవరూ తగ్గలేదు. సో గవర్నర్కి ఆ పవర్ ఉంది కనుక గవర్నర్ ఆ పవర్తో ఆపగలిగారు. అప్పుడు కేసీఆర్ గారు అదేమీ చేయలేక చోద్యం. అప్పుడు వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఏంటి, మళ్ళీ గవర్నమెంట్ మందే వస్తుంది, అప్పుడైనా గవర్నర్ దీన్నే చేయాల్సి వస్తుంది అని అనేది వాళ్ళ థాట్ ప్రాసెస్. కానీ సెవెంత్కి వచ్చేటప్పటికి ఇంకా మన గవర్నమెంట్ లేదు కనుక ఏదో ఒక విధంగా మోకాళ్ళు అడ్డుదామని వాళ్ళు కేసు ఫైల్ చేశారు. శ్రవణ్ గారు, ఇప్పుడు వాళ్ళంత స్టేట్స్మెన్షిప్, అంత రాజనీతిజ్ఞుల్లాగానే మాట్లాడితే వాళ్ళను వాళ్ళు నిరూపించుకోవాలంటే మేము కూడా శుద్ధపూసలం అని వాళ్ళు కేసును విత్డ్రా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది.
ఏమంటారు రామూర్తి గారు?
తప్పండి, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు అన్నగారు మీరు మాట్లాడే విధానమే కరెక్ట్ లేదు. ఎందుకంటే మేము విత్డ్రా చేసుకొని మేము పోయిందే దీని గురించి కాదు కదా. మేము ఎందుకు ఎందుకు మాకు ఇవ్వలేదని పోయాము, దాని మీద కోర్టు తీర్పు రానివ్వండి. కోర్టు తీర్పులో ఎవరిని దోషులుగా తెలుస్తారో చూద్దాం. ఇప్పుడు గవర్నర్ ని దోషులుగా చేస్తారా, మమ్మల్ని దోషులు చేస్తారా? దోషులు తెలియాలి కదా. ప్రజల ముందు హండ్రెడ్ పర్సెంట్ కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు తీర్పు వచ్చేందుకు వెయిట్ చేయాలి. మేము ఎందుకు విత్డ్రా చేసుకోవాలి? ఇప్పుడు ఎందుకు మీరు మేము ఎందుకు కాపాడుకుంటున్నారు గవర్నర్ గారిని?
సరే, వీళ్ళు
నేను సూటిగా అడుగుతున్నా, గవర్నర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక నిమిషం బ్రదర్, ఒక నిమిషం ఆగండి, మీరు మీరు ఆగండి, మీరు మాట్లాడేది నేను మాట్లాడలేదు. గవర్నర్ ఎందుకు మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆమె ఎందుకు సపోర్ట్ చేస్తున్నది? ఇప్పుడు Revanth రెడ్డి కును ఒక కాంగ్రెస్ కును రాష్ట్రంలో నేను మరీ మరీ చాలా సార్లు మన డిబేట్ లోనే చెప్పాను, రాష్ట్రంలో రాష్ట్రంలో మిత్రులు, దేశంలో శత్రువులు, ఢిల్లీకి పోతున్న శత్రువులు, రాష్ట్రానికి వస్తున్న మిత్రులు.
సో ఇదంతా నడుస్తూనే ఉంది.
ఇది కరెక్ట్ కాదు. ఏదైనా ఒక విధానం ఉండాలి, ద్వంద్వ విధానం ద్వంద్వ విధానాలతో వాటెవర్ జరిగి జరిగింది చెప్తా వినండి, ఇక వినండి, మీరు పూర్తిగా పూర్తిగా వినండి.
బీఆర్ఎస్ బీజేపీ అనని, బీఆర్ఎస్ కాంగ్రెస్ అని, బీజేపీ కాంగ్రెస్ అని, ఇది గత ఆరు నెలలుగా ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ కన్ఫ్యూజ్ చేస్తూనే ఉన్నారు. అది పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ కేసు గురించి మాట్లాడేటప్పటికి ఈ కేసు గురించి మాట్లాడే ఈ కేసు గురించి మాట్లాడేటప్పటికి ఈ కేసు గురించి మీరు మాట్లాడదామని అనుకుంటే మీరే చెప్పండి, Kodandaram గారు వర్సెస్ శ్రవణ్ గారు, లేకపోతే మీర్ Alikhan వర్సెస్ సత్యనారాయణ గారు, వీళ్ళలో మెరిట్ క్యాండిడేట్ ఎవరు?
అన్నగారు ఒక నిమిషం, ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు పూర్తిగా పూర్తిగా తెలుస్తుంది. ఆ కేసు గురించి చెప్పండి చెప్పండి.
ఇందాక నగేష్ కూడా అదే అడిగారు, మీరు అది చెప్పకుండా కన్వీనియంట్గా.
ఇక్కడ మెరిట్ ప్రాబ్లం కాదండి, నేను చెప్పేది వినండి, మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా నలుగురు నలుగురు చెప్తా వినండి, ఓకే ఓకే నేను చెప్తా వినండి నేను చెప్తా వినండి.
ఇప్పుడు వీళ్ళలో మెరిట్ క్యాండిడేట్ ఎవరు మీరు చెప్పండి. ఇప్పుడు ఇక్కడే డిసైడ్ అయిపోతుంది. అంటే మనం కోర్టుని జడ్జిమెంట్ చేయలేం.
నలుగురు రాజకీయ పార్టీకి సంబంధం ఉండాలి, మెరిట్ కాదండి. మెరిట్ ఎవరు ఎక్కువ కావచ్చు, ఎవరు తక్కువ కావచ్చు, ఎవరు ఏ ఇప్పుడు సత్యనారాయణ గారు చాలా అద్భుతమైన పోరాటం చేసిన సమాజం కోసం. ఎక్కువ తక్కువ కాదు ఇక్కడ. ఇక్కడ అడిగింది ఏంటంటే రాజకీయ సంబంధం ఉన్న విషయంలో రిజెక్ట్, వీళ్ళిద్దరిని రిజెక్ట్ చేసింది ఎవరు? సత్యనారాయణ గారు, శ్రవణ్. అదే విధంగా Kodandaram గారిని అలీ అమీర్ Alikhan గారిని కూడా రిజెక్ట్ చేయాలి. ఏ బేసిస్ లో అయితే ఆమె రిజెక్ట్ చేసిందో అదే బేసిస్ లో. ఎందుకంటే ఇప్పుడు అమీర్ Alikhan గారు కూడా వైఎస్ఆర్ సిపి లో పనిచేశారు, వాళ్ళు కండు వేసుకుని ఫోటోలు దిగారు, కథ ఉంది, కార్ఖాన ఉంది. ఇప్పుడు Kodandaram గారు డైరెక్ట్ ఒక పార్టీని నడిపారు. ఇప్పుడు రాజకీయంగా సంబంధాలు ఉన్నప్పుడు రిజెక్ట్ చేయాలన్నప్పుడు శ్రవణ్ గారిని సత్యనారాయణ గారు ఏ
ఇప్పటి వరకు ఎవరుంటారో
రాజకీయ సంబంధాలు ఒక్కటి
ఏ విధంగా
కూడా తెలియదు అన్న మీరు ఇప్పుడు మరి రెండు
మాత్రమే కాదు.
వీళ్ళని కూడా అదే
పేర్లు తెర మీద
ఇక్కడ
చేయాలి కదా.
తీసుకొస్తున్నారు.
ఇక్కడ రామ్మూర్తి గారు
ఎక్కువ తక్కువ కాదు కదా, తులాభారం కాదు కదా బ్రదర్, ఇది తులాభారం కాదు కదా.
అన్నా, ఇక్కడ మీకు ఒక విషయం చెప్తా వినండి.
ఎక్కువ తక్కువ ఎవరు నాలెడ్జ్.
ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు మెరిట్స్ ఓన్లీ పొలిటికల్ మెరిట్సే కాదండి. శ్రవణ్ గారికి కానీ సత్యనారాయణ గారితో కంపేర్ చెప్పే చేసేటప్పుడు అకాడమిక్ అకాడమిక్ కానీ జర్నలిజం కానీ వాళ్ళకి అడిషనల్.
అన్నగారు మీరు మీరు
వీళ్ళు ఒకవేళ ఇప్పుడు రేపు కోర్టులో అయినా సరే ఒక జడ్జిమెంట్ వరకు జడ్జిమెంట్ జడ్జిమెంట్ వరకు మీరు ఆపగలిగినా కూడా జడ్జిమెంట్ తప్పకుండా Kodandaram గారికి మీర్ Alikhan కే ఫేవర్గా వస్తుంది.
అరే ఎవరికి రాజకీయ సంబంధాలు ఉన్నా రిజెక్ట్ చేస్తారండి.
ఎందుకనంటే డ్రాఫ్ట్స్ ఇచ్చేదంతా కూడా గవర్నర్ ఆఫీస్ నుంచే ఇస్తారు, గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఇస్తుంది.
ఆశ గారు, ఆశ గారు ఒక చిన్న విషయం అండి.
ఇచ్చేటప్పుడు ఇచ్చే వీళ్ళు ఇచ్చేటప్పుడు తప్పకుండా వీళ్ళకి ఏంటంటే apart from the political Telangana political movement వీళ్ళిద్దరికీ కూడా ఇండివిజువల్గా they have their merits.
ఒక్క నిమిషం రామూర్తి గారు.
ఇప్పుడు శ్రవణ్ గారికి వచ్చేటప్పటికి ఆయన డాక్టరేట్ స్కాలర్ అవ్వచ్చు, బట్ ఆయన సోషల్ సర్వీస్ కంటే కూడా ఉద్యమంలోనే పార్టిసిపేట్ చేశారు. అలాగే ఆయన ఎస్టీ సామాజిక వర్గం అయినా ఆయన సోషల్ సర్వీస్ కంటే కూడా బీఆర్ఎస్ ద్వారానో లేకపోతే టీఆర్ఎస్ ద్వారానో ఆయన ఉద్యమం కోసం ఫైట్ చేశారు. బట్ వేరాజ్ వీళ్ళిద్దరికి వచ్చేటప్పటికి వీళ్ళు తెలంగాణ మూమెంట్తో ఉండడంతో పాటు